ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారము. ఈరోజు మనం సత్యవచనం లేదా సత్యవాక్ పరిపాలన అన్న విషయం గురించి కొద్దిగా చూద్దాం. శ్రీరామకృష్ణులు ఈ సత్యవచనం మీద ఎంతయో ఎంఫసైజ్ చేశారు, దీనికి ఎంతో ప్రాముఖ్యతనిచ్చారు ఆధ్యాత్మిక జీవనంలో. ఆయన చెప్పారు, ఈ కలియుగంలో సత్యవచనం అనేదే తపస్సు. మనము మన యొక్క మనస్సు మరియు వాక్కు ఈ రెండింటిని ఏకం చేయాలి. ఇది శ్రీరామకృష్ణుల యొక్క మహావాక్యం అని చెప్పవచ్చు. మన మనసులో ఒకటి పెట్టుకొని బయట వేరే చెప్పకూడదు. ఆయన చెప్పారు, ఈ యుగంలో మిగతా తపస్సులు చేయడానికి కష్టము, ఈ సత్యవచనం ద్వారానే భగవంతుని సాక్షాత్కరించుకోగలం. ఈ ప్రాపంచిక కార్యాలలో ఆఫీసు పని కానివ్వండి, వ్యాపారం పని కానీ ఇవి చేసేవాళ్ళు కూడా సత్యవచనాన్ని పాటించాలి అని ఆయన చెప్పాడు. సత్యాన్ని పాటించేవాడు భగవంతుడి ఒడిలో కూర్చున్నట్టు అని చెప్పాడు ఆయన. ఆయన చెప్పాడు, నేను అమ్మతో, అమ్మ అంటే కాళీ కాళీమాతకు చెప్పాను, అమ్మా ఇదిగో నీ పుణ్యం, ఇదిగో నీ పాపము, ఇవి రెండూ తీసుకొని నాకు నీ పాదాల పట్ల శుద్ధ భక్తిని ప్రసాదించు అని. ఇదిగో నీ జ్ఞానము, ఇదిగో నీ అజ్ఞానము, ఇవి రెండూ తీసుకొని నీ పాదపద్మాల పట్ల శుద్ధ భక్తిని ప్రసాదించు అన్నాను. ఇదిగో నీ శుచి, ఇదిగో నీ అశుచి, ఇవి రెండు తీసుకొని నీ పట్ల శుద్ధ భక్తిని ప్రసాదించు అని. ఇదిగో నీ ధర్మం, ఇదిగో నీ అధర్మము, ఇవి రెండు తీసుకుని నీ పట్ల శుద్ధ భక్తిని ప్ర ప్రసాదించు అని చెప్పాను. అయితే ఇదిగో నీ సత్యం, ఇదిగో నీ అసత్యం, ఇవి రెండు తీసుకోమని నేను చెప్పలేకపోయాను. ఆయన చెప్పాడు, ఈశ్వరచంద్ర విద్యాసాగర్ దక్షిణేశ్వరం వస్తానని చెప్పి మాట ఇచ్చాడు, అయితే ఆయన తన మాటను నిలుపుకోలేదు అని చెప్పాడు. అది మంచిది కాదు అని చెప్పాడు. ఈవెన్ సాధారణ విషయాల్లో కూడా శ్రీరామకృష్ణులు సత్యాన్ని పాటించేవాళ్ళు. ఒకసారి ఆయన చెప్పాడు, ఒకసారి నేను కలకత్తాలో రామచంద్ర దత్త ఇంటికి వెళ్ళాను. నేను పూరీలు తినను అని చెప్పేశాను. తర్వాత భోజనానికి కూర్చున్నప్పుడు నాకు ఆకలి వేసింది. అయితే పూరీలు పూరీలు తినను అని చెప్పడం వల్ల పూరీలు తినకుండా కేవలం మిఠాయిలతోనే కడుపు నింపుకోవాల్సి వచ్చింది.
రాఖాల్ స్వామి బ్రహ్మానందజీ ఆయన చెప్పాడు, ఒకసారి శ్రీరామకృష్ణులు దక్షిణేశ్వరంలో ఉన్నప్పుడు యదుమల్లిక్ ఉద్యాన గృహానికి వెళ్తాను అని చెప్పాడు. తరువాత ఆయన దాని గురించి మర్చిపోయాడు. తర్వాత రాత్రి భోజనం చేసిన తర్వాత జ్ఞాపకం వచ్చింది. వెంటనే ఆయన అక్కడికి వెళ్ళడం మొదలుపెట్టాడు, బయలుదేరాడు. నేను కూడా ఆయన తోడుగా ఒక లాంతరు పట్టుకుని వెళ్ళాను. మేమిద్దరము అక్కడికి వెళ్ళాము. అందరూ నిద్రపోతున్నారు. శ్రీరామకృష్ణులు చావడి గది తలుపు కొద్దిగా తెరచి తన పాదాన్ని లోపల పెట్టి మళ్ళీ వచ్చేశారు. ఈ విధంగా శ్రీరామకృష్ణులు సత్యం పలకడంలో చాలా గొప్ప నిష్టను పాటించేవారు. కాశీ సేవాశ్రమంలో స్వామి భాస్వతానంద అని ఒక సాధువు ఉండేవాడు. ఆయనకు స్వామి బ్రహ్మానందజీ చెప్పారు, నువ్వు సత్యవచనము మరియు బ్రహ్మచర్యము ఇవి రెండు చక్కగా పాటించుకో, మిగతావన్నీ దేనికవి సర్దుకుంటాయి అని చెప్పారు. ఫ్రెంచ్ తత్వవేత్త ఒక ఆయన చెప్పాడు, సత్యం పలకడం అంటే ఏమిటి? సూర్యుడు తూర్పున ఉదయిస్తున్నాడనో లేకపోతే భూమి గుండ్రంగా ఉంది అని చెప్ చెప్తాము, అలా చెప్తే అది అది పెద్ద విషయమేం కాదు. అయితే ఏదైనా నాకు నష్టాన్ని కలిగించేది, అది ధన రూపంలో కానీ పేరు ప్రతిష్టల రూపంలో కానీ నష్టాన్ని కలిగించే విషయాన్ని చెబితే అదే నిజమైన సత్యవచనము అని చెప్పారు. సత్యం పలికే మనిషి యొక్క మాటలు రాతి మీద రాసిన మాటలు వంటివి. అయితే అసత్యాన్ని పలికే వాళ్ళ యొక్క మాటలు నీటి మీద వ్రాసిన పదాలు వంటి, వర్డ్స్ వంటివి. ఒక శ్లోకం ఉంది, మనసి ఏకం వచసి ఏకం కర్మణి ఏకం మహాత్మాన. అంటే మహాత్ములకు మనస్సు, వాక్కు, కర్మ ఇవన్నీ త్రికరణ శుద్ధిగా ఏకంగా ఉంటాయి అని. స సత్యవచనం గురించి పురాణాలలోనూ ఉపనిషత్తుల్లోనూ ఎన్నో కథలు ఉన్నాయి. సత్యహరిశ్చంద్రుని యొక్క కథ మనకందరికీ తెలుసు. కఠోపనిషత్తులో నచికేతుడి కథ ఒకటి ఉంది. నచికేతుడు ఏడు ఎనిమిది సంవత్సరాల అబ్బాయి. అతని తండ్రి వాజశ్రవసుడు విశ్వజిత్ యాగము అనే యాగం చేస్తున్నాడు స్వర్గానికి వెళ్ళే ఉద్దేశంతో. ఆ యాగం చేసేవాళ్ళు తనకున్నటువంటి ఆస్తి యావత్తు దానంగా ఇచ్చేవేయాలి. అది ఆ యాగం యొక్క నియమం. సో వాజశ్రవసుడు తన వద్ద ఉన్న ఆవులను ఇస్తున్నాడు. ఆ రోజుల్లో పశువులు ఆవులే ముఖ్యమైన ఆస్తి జనులకు. సో ఆ వాజశ్రవసుడు తన వద్ద ఉన్న బక్క చిక్కిన ఆవులు, పనికిరాని గొడ్డుపోయిన ఆవులు వాటన్నింటినీ దానంగా ఇస్తున్నాడు. అది చూసి నచికేతుడు అనుకున్నాడు, తన తండ్రికి ఆ యజ్ఞము యొక్క నియమాలు పాటించే ఉద్దేశము లేదు అని. ఆ విధంగా అతడు సత్యవచనాన్ని పాటించకుండా అసత్యవచనాన్ని పాటిస్తున్నాడు అని అనుకున్నారు. అతడు అనుకున్నాడు, అటువంటి వారు ఆనందరహిత లోకాలకు వెళ్తాడు కాబట్టి అతడి ఆయన కుమారుడిగా ఆయన ఆ విపత్తు నుండి కాపాడటం తన యొక్క కర్తవ్యం అని అనుకున్నాడు. తండ్రి యొక్క కుమారుడు కూడా తండ్రి యొక్క ఆస్తిలో భాగంగా పరిగణించవచ్చు. ఆ ఉద్దేశంతో నచికేతుడు తన తండ్రి దగ్గరికి వెళ్ళి, మీరు నన్ను ఎవరికి అంటే ఏ పురోహితునికి దానంగా ఇస్తున్నారు అని అడిగాడు. మొదటిసారి అడిగినప్పుడు వాజశ్రవసుడు బదులు చెప్పలేదు. రెండవసారి మూడవసారి కూడా చెప్పినప్పుడు వాజశ్రవసుడు కోపంతో నిన్ను మృత్యుదేవతకి ఇస్తాను అని చెప్పాడు. అలా చెప్పిన వెంటనే ఆయన బాధపడ్డాడు. ఎందుకు పొరపాటున నేను అలా మాట అనేశాను, ఇప్పుడు ఏం చేయాలి అని. అప్పుడు నచికేతుడు తన తండ్రితో చెప్పాడు, మీరు మీ యొక్క మాట నిలబెట్టుకోవాలి. ఒక శ్లోకం వస్తుంది, అనుపస్య యథాపూర్వే ప్రతిపస్య తథాపరే సస్యమివ మర్త్యః పచ్యతే సస్యమివ ఆజాయతే పునః. అంటే అనుపస్య యథాపూర్వే, మీ పూర్వీకులు ఏ విధంగా ఉండేవాళ్ళో అంటే ఏ విధంగా సత్యాన్ని పాటించే వాళ్ళో చూడండి. ప్రతిపశ్య తథాపరే, ఇప్పుడున్నటువంటి సాధువులు మహానుభావులు ఏ విధంగా సత్యాన్ని పాటిస్తున్నారో చూడండి. సస్యమివ మర్త్యః పచ్యతే సస్యమివ ఆజాయతే పునః. జనులు జొన్నలలాగా చచ్చిపోతారు, మళ్ళీ జొన్నలలాగా జన్మిస్తారు. అటువంటి తుచ్చమైన అశాశ్వతమైన జీవితం కొరకు తాపత్రయపడి మనం ఎందుకు సత్యవచనాన్ని వదిలిపెట్టాలి అని చెప్పాడు. సో ఈ సత్యవచనం అనేది ఆధ్యాత్మిక జీవితంలో ముఖ్యమైన సాధన. మనమందరము ఈ సత్యవచనాన్ని పాటించడానికి ప్రయత్నం చేయాలి. ఓం జననీం శారదాం దేవీ రామకృష్ణం జగద్గురుం పాదపద్మే తయో శ్రుత్వా ప్రణమామి ముహుర్ముహుః.